హాయ్ అండి, నేటి శ్రీరంగ చిత్రాలండి, ఉత్సవ ఉత్సవ చిత్రాలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి నేటి శ్రీరంగ ఉత్సవ చిత్రాలండి. ఫొటోసు అసలు ఎంత బాగున్నాయి చూడండి. అలంకరణం, వెంకటేశ్వర స్వామి, అమ్మవారు చాలా బాగున్నారు కదా. ఇదేమో ఉయ్యాలండి, అదిగోండి ఉయ్యాలలాగా అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. నేటి శ్రీరంగ ఉత్సవ చిత్రాలండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చినాయి. అలాగే మా వారు దాంట్లో వీడియోస్ పెట్టాను చూడండి, అవి కూడా సాయంత్రం పెడతాను చూడండి, కంపల్సరీ నచ్చుతాయి మీకు కూడా. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చాయి, మీకు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అన్నీ చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళకి నేను వెళ్తున్నాను, సపోర్ట్ ఏదో ఒకటి చేస్తున్నాను, అర్థం చేసుకోండి. నేను చూడలేదు అనొద్దు, కామెంట్స్ పెడుతున్నాను చూసి. మరి అవి మీకు వస్తున్నాయో లేవో నాకైతే తెలియటం లేదు. నా కామెంట్స్ పోతున్నాయి అని చెప్పే కదా, ఆ ప్రాబ్లం ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్. అవి ఎంత ట్రై చేసినా అది కామెంట్స్ బాగా ఎక్కువ. ఫస్ట్లో అందరికీ సపోర్ట్ చేశాను, నాకు సపోర్ట్ చేయలేదు అన్నాను చూసారా, అప్పుడు ఎక్కువ కామెంట్స్ ఎక్కువ అవడం వల్ల నాకు అలా అవుతుంది, అందువల్ల అలా అయ్యింది ఫ్రెండ్స్. లేదంటే బాగుండేది చక్కగా. నాకు ఎవరికైనా కామెంట్స్ పెట్టాలన్నా ఒక్కోసారి అది గూగుల్ కూడా పనిచేయట్లా. నాకు గూగుల్తో తప్ప వేరేగా మెసేజ్ పెట్టడం రాదు. గూగుల్ ద్వారానే నేను ఎవరికైనా మెసేజ్ పెట్టగలను. అందుకని చెప్పి దానివల్ల ఒక్కోసారి మెసేజ్ పెడతా కుదరటం లేదు, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నేను చూస్తానంటే కంపల్సరీ చూస్తాను, చూడకుండా ఉండను, అర్థం చేసుకోండి.